ప్రకాశం జిల్లా మరియు పొదిలి పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. మీ ఇల్లు, కార్యాలయాలు, బ్యాంక్స్, హాస్పిటల్స్, విద్యా సంస్థలు మరియు ఇతర వ్యాపార సముదాయాలు సేఫ్ సిటీ రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్ పొలాల భద్రత ఎంతో ముఖ్యమని మాకు తెలుసు. అనుభవజ్ఞులైన మరియు సర్టిఫైడ్ టెక్నీషియన్లచే మీకు కావాల్సిన అన్ని రకాల సెక్యూరిటీ సర్వీసెస్ అందిస్తున్నారు మన అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్. సీసీటీవీ కెమెరాలతో పాటు మీ పొలాల్లో సోలార్ సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయబడును. మా వద్ద అన్ని రకాల సీసీటీవీ సేల్స్, ఇన్స్టాలేషన్ మరియు సర్వీస్ అందించబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్.
ప్రకాశం జిల్లా పొదిలి మండలం సల్లూరు గ్రామంలో మృతి చెందిన యాదవ సమాజ వర్గానికి చెందిన ఎలగాల వెంకటేశ్వర్లు మృతదేహానికి అంత్యక్రియలు జరగకుండా అడ్డుకున్న ఆధిపత్య వర్గాలకి కొమ్ము కాయటమే కాకుండా బాధిత మహిళల పట్ల తీవ్ర దురుసుగా ప్రవర్తించిన పొదిలి సిఐ వెంకటేశ్వర్లు, ఎస్ఐ వేమనపై చర్యలు తీసుకోవాలని కోరుతూ బీసీవై యాదవ సంఘాలు ద్రావిడ దేశం పార్టీ ఆధ్వర్యంలో శనివారం నాడు ఒంగోలులోని ప్రకాశం జిల్లా ఎస్పీ కార్యాలయం నందు ఫిర్యాదు చేశారు. ఈ కార్యక్రమంలో చెన్నైకి చెందిన ద్రావిడ దేశం పార్టీ అధ్యక్షులు కృష్ణారావు, బీసీవై పార్టీ రాష్ట్ర నాయకులు మిరియం శ్రీనివాసులు, న్యాయవాది శ్రీనివాస్ యాదవ్ మరియు యాదవ సంఘం నాయకులు, సల్లూరు గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. నా పేరు వి కృష్ణారావు, అధ్యక్షులు, ద్రావిడ దేశం. సమాజంలో, దక్షిణ భారతదేశంలో ఎక్కడ ఏ మారుమూల ప్రాంతంలో బడుగు బలహీన వర్గాల వారికి ఎటువంటి అన్యాయం జరిగినా గొంతెత్తి చాటడమే మా ద్రావిడ దేశం యొక్క ఉద్దేశం, మా ఎజెండా కూడా. నిన్నగాక మొన్న అంటే గురువారం రోజు ప్రకాశం జిల్లా పొదిలి మండలం సల్లూరు అనే గ్రామంలో పుట్టి పెరిగిన వ్యక్తి అయినటువంటి ఎలగాల వెంకటేశ్వర్లు అనే వ్యక్తి చనిపోయారు. దహన సంస్కారాల కొరకు వారి భార్య, వారి యొక్క తల్లిగారు మరియు వారి బంధుమిత్రులు, ఆ గ్రామానికి చెందిన ప్రజలందరూ కూడా ఆ యొక్క శవాన్ని అంత్యక్రియల కొరకు ఈ సల్లూరు గ్రామంలో ఉన్న శ్మశానానికి తీసుకువెళ్ళగా అక్కడ ఉండేటువంటి ఆధిపత్య వర్గాల వారు, మీరు యాదవ సమాజ వర్గానికి చెందినవారు, బలహీన వర్గాలకు చెందినవారు, మీకు ఇక్కడ మేము చేసుకున్నటువంటి అంత్యక్రియలు చేసుకున్నటువంటి ఈ ప్రాంతంలో మీరు అంత్యక్రియలు చేయకూడదు, మీరు సపరేట్గా చేసుకోవాలని అడ్డుకున్నారు. ఈ యొక్క బాధితులు వారి యొక్క కుటుంబ సభ్యులు అందరూ కూడా కలిసి ఆ లోకల్ ఉండేటువంటి సిఐ గారు వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా sub inspector of police Vemana గారు తదితరుల పోలీసు ఆఫీసర్ని, అదేవిధంగా రెవెన్యూ అధికారులను కలిసి బాధితులకు న్యాయం చేయవలసిందిగా, అంత్యక్రియలకు ఏర్పాటు చేయవలసిందిగా కోరగా వారికి సహాయం చేయట చేయకుండా ఉండటమే కాకుండా మహిళలపై ఆ వెంకటేశ్వర్లు అనేటువంటి వెంకట వెంకటేశ్వరరావు అనేటువంటి సిఐ దుర్భాషలాడి కీచ నీచంగా వాళ్ళని కులం పెట్టి దూషించడమే కాకుండా చాలా అన్యాయంగా మాట్లాడని చెప్పి మేము మా ద్రావిడ దేశం తరఫున ఖండిస్తున్నాం. దాని ఫలితమే ఈరోజు ఈ యొక్క మన పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ సమావేశానికి తెలుసుకున్న వెంటనే మన బీసీఐ పార్టీ అధ్యక్షులు బోడే వెంకటేశ్ బోడే రామచంద్ర యాదవ్ గారు సుదూర ప్రాంతాల నుంచి వచ్చి బాధితులకు అండగా నిలవటం మేము ద్రవిడ దేశం తరఫున మేము హర్షిస్తున్నాం, ఆయన స్వాగతిస్తున్నాం. కానీ అన్యాయం జరిగింది ఏంటంటే ఉదయం పదకొండు గంటలకి అంత్యక్రియలకు తీసుకొచ్చిన ఆ యొక్క శవాన్ని పదకొండు గంటల నుంచి అట్లానే పెట్టి కాల్చనీయకుండా అందరూ పోయిన తర్వాత బలవంతంగా రాత్రి అర్ధరాత్రి ఒంటి గంటకు వారు అంత్యక్రియలు పోలీసులు గారు చేశారు. దీన్ని మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. పగలు లేని ఈ యొక్క ఈ శవాన్ని పగలు మన కా మన పరిస సఫరీలు చేయడానికి లేని అడ్డ ఇబ్బందులు రాత్రిపూట ఎలా తొలగిపోయాయని మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి మేము ఈ సభ్య సమాజంలో బడుగు బలహీన వారి వారి యొక్క ఆదరాభిమానాలతో ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారి యొక్క నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా బీజేపీ నాయకులకు అందరికీ మేము తెలియజేసేది ఏంటంటే, అదేవిధంగా మన యొక్క రాష్ట్ర మంత్రివర్యులు లోకేష్ గారికి మేము ఈ యొక్క వేదిక మూలంగా ఈ యొక్క కార్యాలయంలో ప్రకాశం జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ కార్యాలయం నుంచి మేము ప్రసంగిస్తున్నాం. వారికి మేము చేసే విన్నవించేది ఏంటంటే, ఒక్క ఈ ఇన్సిడెంటే కాదు, రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల వారికి అనేక ప్రాంతాలలో కుల మతాలకు అతీతంగా కానీ బీసీ వర్గాలు నూట ముప్పై తొమ్మిది కొరగా బీసీ వర్గాలు ఉన్నాయి. వాళ్ళు ఎక్కడ చనిపోయినా కానీ ఏ విధంగా ఉన్నా కానీ ఇటువంటి వివక్ష లేకుండా వారికి న్యాయం చేయాలి. అదేవిధంగా ఈ పొదిలి మండలంలో జరిగినటువంటి ఈ దీనికి కారణమైనటువంటి సిఐ వెంకటేశ్వరరావు గారిని వెంటనే సస్పెండ్ చేసి వేమన గారిని తగిన చర్యలు తీసుకొని మా ఈ బాధితులకు అండదండలు ఇవ్వాల్సిందిగాను, తదుపరి ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి, దిశకర్మ కార్యక్రమాలు ఉన్నాయి, వాటన్నిటికీ సాఫీగా చేయడానికి ప్రభుత్వాలు ముందుకొచ్చి మాకు సహకరించవలసిందిగా మేము కోరుతున్నాం. అదేవిధంగా ఈ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ఆఫీసులో ఈరోజు మేమందరం కూడా బాధితులు తల్లిగారు చనిపోయినటువంటి వెంకటేశ్వర తల్లిగారు వచ్చారు, అదేవిధంగా వారి యొక్క శ్రీమతి వారి భార్య వచ్చారు, చిన్న చిన్న పిల్లకాయలు తీసుకుని వచ్చారు, ఆ గ్రామస్తులందరూ వచ్చారు. వీరు నిరక్షరాస్యులు, చదువు సంధ్య లేనివారు, ఎక్కడో ప్రకాశం జిల్లాగా మారుమూల ప్రాంతంలో నివసిస్తున్నారు, వారికి చెప్పుకోవడం తెలియదు. అటువంటి అమాయకులకు మనందరం కూడా సహాయ సహకారాలు అందించాలి. ఇక మీదట ఇటువంటి వివక్ష లేకుండా పేద ప్రజలకు అండదండలుగా ఉండాలని ప్రభుత్వం వారిని, పోలీస్ డిపార్ట్మెంట్ వారిని, డీజీపీ వారిని, అదేవిధంగా ప్రతిపక్ష నాయకులు సహా అందరినీ కూడా మేము కోరుకుంటున్నాం.
నా పేరు నర్రావుల శ్రీనివాస్ యాదవ్, బీసీవై పార్టీ నాయకుడిని. ఈరోజు ఏదైతే సల్లూరు గ్రామంలో జరిగినటువంటి అమానవీయమైన ఘటనని నిరసిస్తూ, సమాజంలో ఇటువంటి సంఘటన ఏ సామాజిక వర్గం కూడా హర్షించదు. ఈ ఈ సంఘటన గురించి తెలియగానే ఇమీడియట్గా అప్పటికప్పుడు బయలుదేరి వచ్చాడు మా నాయకుడు రామచంద్ర యాదవ్ గారు. జరిగిన సంఘటన గురించి కనుక్కొని గ్రామంలో ఉండి పోలీస్ యంత్రాంగానికి, నాయకులకి ఫోన్లు చేస్తే ఎవరు స్పందించకపోతే అప్పుడు మేము పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళి లోపలికి వెళ్ళి విజ్ఞప్తి చేద్దాం అనుకుంటే మమ్మల్ని లోనకి రాని పరిస్థితి, బాధితుల్ని కూడా లోపలికి రానికపోతే మేము వెళ్ళిన సంఘటన గురించి ఏం చెప్పుకోవాలనే దీంతో మేము రోడ్డు మీద బటాయించడం జరిగింది. మా నాయకుడు ఈ సంఘటన ఇక్కడే కాదు, ఎక్కడ జరిగినా కూడా బడుగు బలహీన వర్గాలకి ఎలాంటి అన్యాయం జరిగినా కూడా ముందు నిలబడే వ్యక్తి బోడే రామచంద్ర యాదవ్ గారు. ఈ సంఘటన జరిగిన రావడం జరిగింది. దాని మీద మేమందరం నిరసన తెలుపుతుంటే తిరిగి మా నాయకుడి మీద కేసు కట్టడం, గ్రామ ప్రజలు అమాయకులైన గ్రామ ప్రజలు ఉన్నవారు లేనివారు అని చెప్పి చూడకుండా అందరినీ సంఘటనకు సంబంధం లేని వాళ్ళందరినీ కూడా కేసులు బనాయించి మేము బెదిరిస్తామనే పద్ధతిలో ప్రభుత్వం చేయడం కరెక్ట్ కాదు. వీళ్ళందరూ ఓట్లు వేస్తే మీరందరూ గెలిచి ఈరోజు మా లాంటి సామాజిక వర్గాల్ని మేము అణచివేస్తామనే కార్యక్రమం చేస్తే మాత్రం మీరు కూడా ప్రతిపక్షంలోకి నెట్టవేయబడతారు. ఇమీడియట్గా మా మా నాయకుడి మీద మరియు గ్రామ ప్రజల మీద పెట్టిన కేసుని విత్డ్రా చేసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రమైన ప్రతిఘటన మీరు ఎదుర్కోవాల్సి ఉందని హెచ్చరిస్తున్నాం.